Hello friends, welcome to Junnu Telugu vlogs. ఈరోజు మన వీడియోలో badhusha ఎలా చేయాలో చూద్దాం. దానికోసం నేను రెండున్నర కప్పుల మైదా తీసుకున్నాను. అందులోకి ఒక స్పూన్ బేకింగ్ పౌడర్, అలాగే హాఫ్ స్పూన్ బేకింగ్ సోడా తీసుకున్నాను. రెండు మూడు చెంచాల నెయ్యి వేడి చేసి వేసుకోవాలి. దీన్ని మంచిగా కలుపుకోవాలి. దాంట్లోకి వాటర్ వేసుకొని చపాతీ పిండిలాగా మెత్తగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న మైదాని హాఫ్ అన్ అవర్ పక్కకు ఉంచుకోవాలి. పిండి మంచిగా నానుతుంది. ఇప్పుడు మనం చక్కెర పాకం రెడీ చేసుకుందాం. రెండున్నర కప్పుల మైదాకి మూడు కప్పులు చక్కెర తీసుకుంటే సరిపోతుంది. అలాగే అర గ్లాస్ వాటర్ తీసుకొని చక్కెర పాకం లేత తీగ పాకం వచ్చేలాగా రెడీ చేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ చూపిస్తున్నట్టుగా లేత పాకం వస్తే సరిపోతుంది. ఇలా వచ్చిన తర్వాత ఇందులోకి ఒక చెంచా యాలకుల పొడి వేసుకోవాలి. అలాగే కొద్దిగా నిమ్మరసం వేసుకోవాలి. నిమ్మరసం వేసుకోవడం వలన చక్కెర పాకం అనేది badhushaల పైన గట్టిగా పేరుకోకుండా అలాగే ఉంటుంది లిక్విడ్ లాగా. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఇలా నిమ్మరసం వేయడం వలన. ఇలా రెడీ అయిన ఈ చక్కెర పాకాన్ని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం badhushaలు ఫ్రై చేసుకోవడానికి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా badhushaలన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. రెండు పక్కలా తిప్పుకుంటూ ఈక్వల్గా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసి తీసి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చక్కెర పాకంలో ఈ badhushaలను వేసి థర్టీ సెకండ్స్ ఉంచుకోవాలి. వేడివేడిగా వేస్తేనే చక్కెర పాకం అనేది మంచిగా పడుతుంది badhushaలకి. ఇంతే ఫ్రెండ్స్, badhushaలు రెడీ అయిపోయినాయి. చూడండి ఎంత యమ్మీగా ఉన్నాయో. మీరే ఒకసారి ట్రై చేయండి friends. Bye.
Bye friends, like మర్చిపోవద్దు.